ప్రియమిత్రులారా, భారతదేశం యొక్క ప్రాముఖ్యత గురించి ఇంతకుముందు మనం వివిధ సందర్భాల్లో ఎన్నోసార్లు చెప్పుకున్నాం. కానీ నిజంగా సనాతన కాలం నుండి, అంటే ఎప్పుడు నుంచో తాత ముత్తాతలు తరతరాలుగా వస్తున్నటువంటి ఒక ఆచారం భారతదేశంలో మనము పశువుల దగ్గర నుంచి, అంటే జంతువుల ప్రేమికులుగా మనము బతికాము. అదేవిధంగా పక్షులను కూడా ప్రేమిస్తాము. ఇప్పుడు మనము కనుక ఎవరైనా మన బంధువుల్లో కానీ మన చుట్టాల్లో కానీ ఎక్కడైనా ఎవరైనా చనిపోతే, అంటే మనము ఆ యొక్క మూడవ రోజు లేదా ఐదో రోజు కొందరు వాళ్ళు సందర్భానుసారం ఆ యొక్క చేసే కార్యక్రమంలో పిండం పెట్టే క్రమంలో కాకులు వస్తే బాగుంటుంది, కాకులు రావాలి, కాకులు ముట్టుకోవాలి అని ఒక యొక్క దృక్పథంతో అందరూ ఆలోచిస్తుంటారు. ఈ తతంగం ప్రతి ఊరిలో, ప్రతి పట్టణంలో, ప్రతి దగ్గర కాకులని రావాలి, కాకులు వస్తే మన పూర్వీకులకి అంటే మన చనిపోయిన వారికి ఆత్మకి శాంతి, వారు కాకి గినిగా వచ్చి ఆ యొక్క పిండాన్ని ముట్టుకున్నట్టయితే ఆ యొక్క మనం పెట్టిన ఆహారం మన చనిపోయిన మన బంధువులు తిన్నట్టుగా భావించబడతారు. అటువంటి యొక్క విశిష్టత కలిగిన కాకి ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత చూడండి, ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో జరిగిన ఈ సంఘటన ఎగ్జాక్ట్ ఎక్కడనేది నాకు కరెక్ట్గా తెలియదు, కానీ ఇది వైరల్ అవుతున్న క్రమాన్ని చూసిన తర్వాత ఈ వీడియోను మీకు చూపిస్తూ చూడండి. అంటే మన యొక్క విశ్వాసాన్ని మనము ప్రదర్శిస్తుంటాము, చెప్తూ ఉంటాము. కొందరు ఖండిస్తుంటారు, కొందరు వ్యతిరేకిస్తారు. అటువంటి వాళ్ళని పక్కన పడేద్దాం. కానీ ఇంతమంది జనాలు ఉన్నప్పుడు కూడా, హడావుడి ఉన్నా కూడా, ఒక శవం దగ్గర గుంత తీసిరు, పక్కన ఎవరో బంధువులు వస్తున్నారని శవం అక్కడ ఆపేస్తే కాకి రావటం, చచ్చాడటం, మరియు వెనక ముందు పోవటం, కొన్ని పూలు తీసి గుంతలో వేయటం, ఈ చూసిన తర్వాత నిజంగా ఇది ఏదో అంటే కాకికి మరి చనిపోయిన మనిషికి ఏదైనా బంధం ఉందేమో అనే భ్రమ కలిగేటట్టు నేను అనుకుంటున్నా. మనము కొన్ని రకాల మన జీవులకు అంటే మన ఇంట్లో పిల్లిని కానీ మరి కుక్క, మరీ కుక్కకైతే మనం సాదుకుంటాం, పిల్లి కుక్క ఏదైనా సాదుకుంటాం, కుక్కని విశ్వాస జంతువు అంటాము. అలాగనే ఇంట్లో మనకు ఏదైనా మంచిగానే చెడుకైనా ఒక పిల్లి ఉంటే మంచిది. అంటే పూర్వకాలంలో గుడిసెలు, ఇళ్ళు, పాకలు, పందిర్లు ఉంటాయి. ఆ వాటిలో పాములు, ఎలుకలు ఏదైనా వస్తాయి కాబట్టి రక్షణగా పిల్లిని సాదేవారు. కానీ తర్వాత మనం గమనించినట్టయితే ఈ యొక్క సాధు జంతువులుగా ఉన్నటువంటి కుక్క విశ్వాస జంతువుగా మనం పరిగణిస్తాము. మరియు ఇది వాస్తవం అని అందరికీ తెలిసిన విషయమే. కుక్కకి 4 రోజులు అన్నం పెడితే జీవితాంతం మనల్ని గుర్తుపెట్టుకుంటుంది. కానీ మనిషికి 10 సంవత్సరాలు నువ్వు అష్టైశ్వర్యాలు, రోజు బీర్లు బ్రాందీలు తాగేవాడికి బీరు, తినేవాడికి ఇష్టం వచ్చిన బ్రాందీ పోసినా కూడా ఒక వారం రోజులు మళ్ళీ దూరం పెట్టగానే మనము వారి దృష్టిలో ఒక ద్రోహిలాగా కనబడతాము, మనల్ని వ్యంగ్యంగా చిత్రీకరిస్తారు. ఇటువంటి కలికాలంలో ఉన్నాము. కానీ ఇక్కడ చూడండి, ఈ కాకి చూసిన తర్వాత బలగం సినిమా గుర్తుకొస్తుంది.
ఇంతమందిలో అది మళ్ళీ తిరుక్కొని వచ్చేసింది చూడు.
బలగం సినిమా వాళ్ళ యొక్క ఎంత చాకచక్యంగా తీశారో అంటే మానవ విలువలని అందరికీ తెలిసే విధంగా, మానవులలో కూడా మార్పు కలిగే విధంగా, మన మానవులలో కూడా ఏది శాశ్వతం కాదు, ఉన్న 4 రోజులే.
ఆ, తరిమినా కానీ మళ్ళీ రిటర్న్ తిరుక్కొని వచ్చేసింది చూడు అది. నువ్వేం అనుకోవద్దు, తరిమినా కానీ అది మళ్ళీ వస్తుందంటే అదే తరిమినా కానీ వస్తుందంటే
ఈ 4 రోజులు కూడా అందరితో కలిసిమెలిసి ఉండాలి. అయితే ఈ 4 రోజుల్లో అందరు నీలాగా నాలాగా ఉండరు. ఎవరు కొందరు స్వార్థపరులు ఉంటారు, కొందరు పని చేతగాని ముండా కొడుకులు ఉన్నారు, కొందరు చదువుకున్న వాళ్ళకి చదువు రాక దొంగతనానికి తాగుడుకు బానిసైన ముండా కొడుకులు ఉంటారు, ఇంట్లో ఎవరిని పట్టించుకొని దుర్మార్గులు ఉంటారు, మంది ఆస్తిని కాదేయాలని చూసే దుర్మార్గులు ఉంటారు.
అన్నీ ఉంటాయి.
అటువంటి ముండా కొడుకుల్ని పక్కన పడేస్తే మనం గినక కొందరు విలువలతో బతికే వాళ్ళ గురించి ఆలోచించుకున్నట్టయితే నిజంగా అటువంటి వాళ్ళు ఆదర్శవంతులుగా నిలవడమే కాకుండా మనం కూడా అటువంటి వారిని ఆదర్శంగా తీసుకున్నప్పుడే మన భావి జీవితం కానీ మన రాబో తరానికి మంచి సందేశం ఇచ్చే అవకాశం ఉందనే విషయాన్ని ఈ వీడియో రూపేణా మీకు తెలియజేస్తున్న మిత్రులారా.
మళ్ళీ
అయితే ఇక్కడ చూపిస్తున్నటువంటి కాకిని, ఈ యొక్క కాకి చేస్తూ ఈ యొక్క కాకి నడవడిక అక్కడ ఎంతసేపు తచ్చాడింది అనే విషయాన్ని నేను దాదాపు 4 నిమిషాల విడిది గల వీడియోలో నేను చూసిన తర్వాత ఇదే వీడియోని మా మిత్రులందరికీ తెలియజేయాలి.
తరిమినా కానీ
అంటే ఏదో రకంగా ఆత్మ పరమాత్మ అవన్నీ నేను మీరు నమ్మొచ్చు, కానీ కొంతమంది ఇవన్నీ బూటకమని చెప్పే వాళ్ళకి ఇదే చక్కని ఉదాహరణ.
అయితే
అంటే నేను నా నిజ జీవితంలో నాకు ఏదైనా తారసపడే సంఘటన అది నలుగురికి చేర్చాలనే దృక్పథంతో కోణంతో నేను చేసే ప్రయత్నంలో భాగంగానే ఇదేని మీరు గమనించగలరు. నేను కూడా ఒక వ్యక్తిగా, భారతదేశం పౌరుడిగా భారతదేశంలో జీవిస్తున్నా కాబట్టి నా పూర్వీకులు నడిచిన మార్గంలో నడుస్తూ, మా పూర్వీకులు చూపించినటువంటి మార్గాన్ని అనుసరిస్తూ, వాళ్ళు అవలంబించిన విధానాన్ని కొనసాగించాలనే కోణంతో జీవిస్తున్నా.
తీస్తాను. అది వచ్చి మళ్ళీ తిరుక్కొని వచ్చింది చూడు తరిమి తీస్తా.
నేనే కాదు, నా తర్వాత నా కుమారుడు, మనవళ్ళు, ముని మనవలు కూడా మా పూర్వీకుల ఆచారాలను, ఆచార వ్యవహారాన్ని కొనసాగించాలని మరియు మన భారతదేశం యొక్క విశిష్టత, సనాతన ధర్మాన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని మనకు మరియు ప్రకృతికి గల సంబంధం, మరియు మనకు జంతువులకు గల సంబంధం, మనకు పక్షులు గల సంబంధం మనం గినిగా నిశితంగా గమనించినట్టయితే ఈజీగా అర్థమవుతుంటది. కానీ ఇక్కడ చూడండి, ఈ కాకి గురించి ఈ యొక్క వీడియో ఎంత వైరల్ అంటే అంత వైరల్ అయింది.
అది తరిమేసినా కానీ మళ్ళీ వచ్చింది.
ఈ వీడియోను చూసిన తర్వాత నా సందేశాన్ని నలుగురి చేర్చాలనే కోణం మీలో గినక కలిగినట్టయితే తప్పకుండా షేర్ చేసి సమాజానికి చేరుస్తారని ఒక మిత్రుడిగా ఆశిస్తూ భావిస్తూ మీరు తప్పక సహకరిస్తారని ఆశిస్తున్నాను.
ఇంకెవరు వస్తున్నారు ఏమో పిల్ల ఎవరో వస్తున్నారంట అంటున్నారు.
దీనిపై మీ అమూల్యమైన సలహాలను, సూచనలను తప్పకుండా కామెంట్ల రూపంలో తెలిపి నన్ను కూడా నేను చేస్తున్న కార్యక్రమాల్లో ఏమైనా మార్పులు చేర్పులు కానీ ఇంకా ఏ విధంగా తీస్తే మంచిదనే భావంతో మీ కామెంట్ రాయాలని, మీ కామెంట్ని తప్పకుండా పరిగణలోకి తీసుకుంటానని తెలియజేస్తున్న మీ POWER KOTESWARA RAO. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు.